News eighty వన్కు స్వాగతం. తిరుమల లడ్డు అపవిత్రంపై నిరసన వ్యక్తం. శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయం వారి పవిత్రమైన లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి, పంది కొవ్వు లాంటి పదార్థాలను కలిపి హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా మరియు పట్టణ విశ్వ హిందూ పరిషత్ నాయకులు కలెక్టరేట్ ముందర టెంట్ వేసి నిరసన గళం వినిపించారు. ఇలాంటి దుశ్చర్యలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని నిరసన గళం వినిపించారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో జిల్లా విహెచ్పి నాయకులు, పట్టణ విశ్వ హిందూ పరిషత్ నాయకులు, హిందూ ధర్మాన్ని పరిరక్షించే పీఠాధిపతులు, ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు.
వెంకటేశ్వర స్వామి చెమడాలు తీస్తాడు. ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పెట్టుకున్నవాడు ఎవడు లేడు. ఇందాకే చెప్పారు, ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్నందుకు కలిశాడు, ఏమి దొరకకుండా పోయాడు. మరి ఈరోజు ఏదైతే గుడి దేవాలయం మనం అనుకుంటున్నట్టు దేవాలయం ఏదైతే ఆధ్యాత్మిక కేంద్రం, మరి అటువంటి కేంద్రాలు ఈరోజు రాజకీయ ఆవాస కేంద్రాలుగా అయిన విషయం మనం అందరం చూస్తున్నాం. ఎవడు అధికారంలో వస్తే వాడు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళను పెట్టుకొని ఈ దేవాలయాల మీద మనకు తెలుసు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పెద్ద పెద్ద స్కామ్ చేసిన వాళ్ళు, లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు, టీటీడీ మెంబర్ మెంబర్లుగా చూసాం. నాస్తికుడు, మాకు దేవుని మీద విశ్వాసం లేదు అని చెప్పుకునే వాళ్ళు టీటీడీ టీ చైర్మన్గా చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. హిందూ సమాజం మరి ఎందుకు ఊరుకుంటుందనే విషయాన్ని తెలుసుకోవాలి. మరి ఈరోజు ఇది ఏదైతే కల్తీ జరిగిందో అది వెంకన్న మీద జరిగినటువంటి దాడి కాదు, ఇది మొత్తం హిందూ సమాజం మీద జరిగినటువంటి కుట్ర దాడిగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. మనం కలియుగంలో ఉన్నాం. ఏదో త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో స్వామీజీలు మరి ఋషులు మునులు ఆశ్రమాల్లో ఉంటే రాజు తప్పు చేసి రాజుకి ఏదైనా సమస్య వస్తే ఆశ్రమాలకు వెళ్ళి స్వామీజీలను కలిసి సమస్య తీసుకునే వాళ్ళు. కానీ ఈరోజు ఉన్నటువంటి రా రాజులు, రాజకీయ నాయకులకు అటువంటి సమస్యలు ఏమి లేవు. వాళ్ళకు స్వామీజీలతో అవసరం లేదు, వాళ్ళే ప్రజలకు ఒక సమస్య. మరి ఇటువంటి పరిస్థితి నుండి బయటికి
మనము దేశం యొక్క సంస్కృతి, జాతి, ధర్మము ఇవన్నిటి గురించి ఆలోచించేటువంటి కార్యకర్తలు అందరూ కూడా సామాజిక హిందువులు. ఈ సామాజిక హిందువుల సంఖ్య పెంచాలి. శ్రేష్టమైనటువంటి మానవులుగా తీర్చిదిద్దేటువంటి సంస్కృతి, సాంప్రదాయాలు అది సనాతన ధర్మంలోనే ఉంది. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని మనము మరి బలోపేతం చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ మరి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మరి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా హిందవ సోదరా సర్వే నా హిందురు పతితో భవేత్ మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్ర సమానత. హిందువులందరం కూడా ఎవరు కూడా పతితుడు కాజ కాజాలడు. కాబట్టి అందరం కూడా మనం సమానమే, బంధుభావనతోని భారతమాత సంతానం అని చెప్పి అందరం అక్కాచెల్లెళ్ళు అన్నదమ్ములం అనేటువంటి బంధు.
అనేక ఋషులు ఈ దేశాన్ని మనకు సనాతన ధర్మాన్ని, సంస్కృతిని ఇచ్చి ఎంతో మనల్ని బాగుపరిచారు. ప్రపంచంలో గల సమస్త దేశాల్లో భారతదేశం అనగానే ఒక సమాదరణీయత ఉంది ఈ దేశానికి. ఇట్టి దేశంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వాలు వాళ్ళు సనాతన ధర్మాన్ని ఏమాత్రం కూడా ఆచరించకుండా ఉండడమే కాకుండా కించపరుస్తూ మన ఋషుల యొక్క లేక ధర్మాచార సాధు మహాత్ముల యొక్క ఆగ్రహానికి మరి గురి అవుతూ ఉన్నారు. ఇలా భారతదేశంలో పుట్టినటువంటి వాళ్ళు మహాత్ముల కోపం వచ్చేటట్టు చూసుకోవద్దు. వారికి ఎప్పుడు కోపం వస్తుంది అని అంటే సనాతన సంస్కృతి ఎప్పుడు క్షీణంగా క్షీణదశ, దానికి ఎవరెవరు కారకులైతారో అటువంటి వారిపై కోపం వచ్చేస్తుంది. కానీ సాధువులు అంటే కోపం తెచ్చుకోవద్దు. అయినా మరి వారి ముందున్నటువంటి సమాజానికి తగినటువంటి ఆ సమాజోద్ధరణ సంబంధమైనటువంటి విషయాన్ని వారి ముందుంచి వారిని సమాజ క్షేమానికి ప్రోద్భ అది ప్రోత్సహించాలి. కానీ మన హిందువులు ఎలా ఉన్నారు అని అంటే ఒక చిన్న మాట చెప్తాను. ఇద్దరు భార్యాభర్తలంట. భర్త ఒక క్వింటాలు ఉంటాడు, పైన ఉంటాడు, ఇంకా లావుగా ఉంటాడు. ఆ ఊ ఆ వాడకు దొంగలు పడుతున్నారంట. దొంగలు పడుతుంటే ఈమె అనుకుందంట, మా భార్య ఇంత, మా భర్త గారు ఇంత లావుగా ఉన్నారు కదా, మాకేం బాధ లేదని. బలమే కదా. రాత్రి దొంగలు వచ్చేసినారు. దొంగలు వచ్చేస్తుంటే ఏమండి, మరి మన ఇంటి తలుపు తట్టారు అని అన్నాడు. తట్టని తట్టని అన్నాడంట. తలుపులు ఊడబెరికారండి, ఊడబెరికారండి, లోపలికి వస్తున్నారండి, రాని రాని అన్నాడు. చివరికి లోపలికి వచ్చినా కొడతాడేమనుకుంది. బీరువా కాడికి వెళ్ళారంట. తాళం తీస్తున్నాడు, తీయని తీయని అంటున్నాడు. మంచాలకి వెళ్ళి లేచేదే తీయని తీయని అంటున్నాడు. ఏమండి ఆ డబ్బులన్నీ మూట కట్టుకుంటున్నారు బంగారం మీద, కట్టుకొని కట్టుకొని పోయేటప్పుడన్నా వాళ్ళను లాక్కొని కొడతాడేమో అనుకుంటుంది. పోతున్నారు పోతున్నారు పోని పోని అన్నాడు. నేర్పించారు అడిగాడు. ఏం చెప్పాలి? మనం ఏమైనా నేర్పిస్తున్నామా? అక్కడికి పంపుతాం. ఏబీసీడీ నేర్చుకోవడానికి రెండేళ్ళు అక్కడ హైదరాబాద్లో చదివిస్తాం వాడిని. వాడికి ఇంకా ముక్కు చిమిడి తుడుచుకోడు. ఎన్నో లక్షలు ఖర్చు పెడతాం. వాడికి ఏమో ఒక్క శ్లోకం నేర్పామా మన పిల్లలకు? వాడికి ధర్మం ఎట్టా తెలుస్తుంది? వాళ్ళే కదా బాగా చదువులు చదివి మరి ఇప్పుడు దాంట్లో చేరుతూ ఉన్నారు. వాడికి ధర్మం అంటే తెలియకపోయే. రాముడు ఎప్పటి వాడు, రహీం ఎప్పటి వాడు అనే దృష్టి ఉండి అలా ఉండద్దా? ఏసు ఎప్పటి వాడు, ఎవరు ఎప్పటి వారు అని కదా. ఒరే మన సనాతనం నుంచి ఉందే మన యొక్క పరంపర అనే విషయము వాళ్ళకి మన పెంచినందువల్లే వాళ్ళు పాటించేది సనాతన ధర్మమే. ఆ వ్యాసోచ్చిష్టం జగత్సర్వం అని చెప్పారు. వ్యాసుడు చెప్పని ధర్మమే లేదు. అష్టాదశ పురాణాలు, మరి ఉప పురాణాలు, మరి ఎన్నెన్నో వారు రచించి మరి మనకు ధర్మాన్ని ప్రబోధించాడు. దీని నుంచే ఎవరు తీసుకున్నా అవునా? కాబట్టి ఇక్కడ హిందూ దేశంలో మన హిందువులే ఏమైపోతున్నారు, మనకు శత్రువు అయిపోతున్నారు. వివేకానంద ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, మన హిందుత్వం నుంచి మన సనాతన ధర్మాన్ని కోల్పోయి విధర్మంలో చేరినాడంటే ఒకరు తగ్గినట్టు కాదు, ఒక శత్రువు పెరిగినట్టు అని చెప్పాడు. అందువలన మనడు అలా పెరగనియద్దు. ఇదంతా తల్లిదండ్రుల దోషమే. ఫస్ట్ మాట, ఏ సమాజానికి తీసుకెళ్తున్నావు, ఏ మందిరానికి తీసుకెళ్తున్నావు? కాబట్టి మన యొక్క సంస్కృతి ఏం చెప్పింది? కనీసం ద్వివారమన్న సంధ్య చేయమన్నది. సండే మీ పిల్లలు ఇంటికి రా.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మనందరికి కూడా తెలుసు, తిరుమల దేవస్థానము, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి విషయం, లడ్డు లడ్డూని కలుషితం చేసినటువంటి విషయం ప్రతి మనందరికీ తెలుసు. తెలుసు కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చినాము.
మనం చూ జగిత్యాల్లో రెండు లక్షల సంఖ్య ఉంటుంది, హిందువుల సంఖ్య రెండు లక్షల సంఖ్య ఉంటుంది. ఈ విషయము, ఈ నిరసన విషయము రెండు లక్షల మందికి తెలుసు. కానీ ఇక్కడికి కూడా చేరుకునే సంఖ్య కేవలం ఐదు వందలు. ఇంకా లక్ష తొంభై ఐదు వేల మంది ఎటువైరు అంటే వాళ్లకు ఇంతకుముందు చెప్పిన నాలుగు రకాలు ఉంటారు హిందువులు. కొందరు మేలుకోరు, కొందరు మేలుకున్నా పట్టించుకోరు, కొందరు అవసరమే లేదు, కొందరు ఎవరైతే వీరులు ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించడానికి మేము సైతం ఉన్నామని చెప్పిన వాళ్ళే వీళ్ళందరూ. మనం గిట్ట లేకపోతే
కానీ ఇక్కడికి వచ్చింది అతి తక్కువ జనం అని చెప్పేసి చెప్పుకొచ్చిండు. వాస్తవానికి అగ్గిపుల్ల చిన్నదండి, ఎంత ఉంటుంది? గింత అంత ఉంటుంది. అగ్గిపుల్ల గింతే ఉంటుంది. దాన్ని వారేస్తే దావానలంగా అడవుల అడవులను నాశనం చేసి పారేస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి మనము తలుచుకుంటే యావత్ ప్రపంచాన్ని గడగడ గడగడలాడించవచ్చు. ఆ శక్తి, సామర్థ్యం, దమ్ము మన దగ్గర ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిండండి, ఎప్పుడైతే అధర్మం పెచ్చురిల్లి ధర్మానికి హాని జరుగుతున్నప్పుడు నేను అవతరిస్తాను. నాకు నిజంగా మీరంతా శ్రీకృష్ణులే. అంటే ధర్మం పే ఆగిపోయినందుకు మీరంతా వచ్చారు కాబట్టి మీ లోపల శ్రీకృష్ణుడు వచ్చిండు. శ్రీకృష్ణుడు ఊరికూరికే పుట్టడండి, మనలాగానే మీలాగానే పుడతా ఉంటాడు. కాబట్టి ఎక్కువ చెప్పదలుచుకోలేదు. లడ్డూలో కల్తీ జరిగిందని దానికి బాధ్యులు ఎవరంటే హండ్రెడ్ పర్సెంట్ మన హిందువులే. అవునా కాదా? మీరు ఒప్పుకుంటారా లేదా? ఎందుకు హిందువులు అని అంటే దౌర్భాగ్య స్థితిలో ఉన్నామనంటే మన మఠాలు, మన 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 మందిరాలన్నీ దేవాదాయ శాఖలకు అంటే గవర్నమెంట్ లోపటికి తీసుకొని మన మనం వేసేటువంటి డబ్బులు, ఇటువంటి ఇచ్చేటువంటి ధనాన్ని మొత్తము విధర్మీలకు పంచుతున్నారు వాళ్ళు. ఇది మొదటి తప్పు. ఎక్కడికైనా మనం హుండీలో మనం డబ్బులు వేస్తామండి. మనకు ముడుపులు చాలా ఇంట్రెస్ట్ మన హిందూ సమాజానికి. ఏదైనా జరిగిందంటే ఈ ముడుపు కడతాం, ఆ ముడుపును తీసుకెళ్ళి అక్కడ వేసేస్తాం. ఈ విధంగా మనం ఏం చేస్తున్నామంటే మనము మన దేవాలయ మాధ్యమంగా ఇదర్ విధర్మీలను సాధేది మనమే.
కాబట్టి ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి అని అంటే ఈ ముడుపులు అవి కట్టకుండా మీ ఊర్లో ఉన్నటువంటి దేవాలయాలను ఫస్ట్ చిన్న చిన్న దేవాలయాలు మీ దేవ.
తిరుమల తిరుపతి దేవస్థానంలో విధర్మయుడు అయినటువంటి ముఖ్యమంత్రి ఆచరించినటువంటి పద్ధతి ఏదైతుందో, లడ్డూలో పంది నెయ్యి కలిపేటువంటి సంస్కృతి ఉందో దాన్ని ఖండించడానికి మనం అందరమీ ఏకమై ఇక్కడికి వచ్చాము. చాలా సంతోషం. ఇవాళ బుద్ధి లేని ప్రజలు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆంధ్ర ప్రజలే, ఆంధ్రప్రదేశ్ ప్రజలే, తెలంగాణ వాళ్ళు కాదు. విధర్మీయుడు క్రైస్తవుడు ఖచ్చితంగా దేవుని ప్రసాదాలను తినని మతం వాడు, దేవుని యొక్క ప్రసాదాలను దూరం విసిరికొట్టే వాడిని ఎన్నుకున్నారు అంటే ఆంధ్ర ప్రజలు మూర్ఖులు, చండాలులు, అజ్ఞానులు, జ్ఞానం లేని వారు కాబట్టి అక్కడ ముఖ్యమంత్రి అయ్యిండు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక శనిలాగా పుట్టుకున్నాడు. సోదరులారా, ఈరోజు వెయ్యి కాలే అప్పుడే ఇలాంటి దుర్మార్గ పనులు చేసేటువంటి వాళ్లకు జ్ఞానోదయం అవుతుంది. కాబట్టి ఇంకొక విషయాన్ని, వాస్తవంగా ఇవాళ మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఇవాళ పుణ్యభూమి, వేద భూమి, కర్మభూమి, ధర్మభూమి, క్షేత్రభూమి, యుద్ధ భూమి, తపోభూమి ఈ భారత భూమి. ఇందులో జన్మించడం నిజంగా మన హిందువుగా పుట్టడం మన గర్వకారణం. ఖచ్చితంగా రామాయణం, భారతం, భాగవతాలు, వేదాలు, ఉపనిషత్తులు, ఖగోళం, భూగోళం, గరుడ పురాణం, పద్మపురాణ ఇతిహాసాలు ఎన్నో ఈ భారతదేశంలో ఉన్నాయి. ఇవి చదివిన వాళ్ళు ఉన్నారు, చూసిన వాళ్ళు ఉన్నారు.